పార్టీనో లేకపోతే సుదర్శన్ రెడ్డి గారినో ఏదో వ్యక్తిగత ద్వేషంతో లేకపోతే మీరు ఏదో మనసులో పెట్టుకొని ఆయన్ని బద్నాం చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడటము మీ స్థాయికి తగ్గింది కాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక విధంగా చెప్తే మరి సుదర్శన్ రెడ్డి గారు మీరు అడిగారు ఏం చేశారని, ఇక్కడ నిజామాబాద్లో మెడికల్ కాలేజీ రావటానికి సుదర్శన్ రెడ్డి గారే కారణము. అతి తొందరగా ఆయన మెడికల్ కాలేజీ నిర్మించడం జరిగింది. మరి అక్కడ ఏదైతే గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్లో క్రికెట్ స్టేడియం లేదన్నారు, కానీ అదే ఇప్పుడు నాగారంలో క్రికెట్ స్టేడియం ఉందని చెప్పేసి మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాదు లిఫ్ట్ ఇరిగేషన్ గుప్తా కానీ అల్లీసాగర్ కానీ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టి నిజామాబాదు రైతాంగానికి వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉండి కృషి చేసినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. అంతేకాదు తెలంగాణ యూనివర్సిటీ రావడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఒక సుదర్శన్ రెడ్డి గారు మంత్రి హోదాలో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ మీరు విమర్శించడము మీకు ఏ రీతిగా కూడా సబబు కాదు. మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ గురించి ముందు నువ్వు చెప్పుకోవాలా, నువ్వేం చేస్తావో నిజామాబాద్ ప్రజలు నిన్ను ఆదరించి గెలిపించినందుకు నువ్వు నిజామాబాద్కు కానీ ప్రజలకు కానీ ఏం చేస్తావో నువ్వు చెప్పాలి. కానీ ఇతరులను ఏలెత్తి చూపడం అనేటటువంటి దాన్ని చూసినట్టయితే నీ నైజం ఇంకా మారలేదు. గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ప్రజలకు దూరంగా ఉన్నావో, జిల్లా అభివృద్ధికి దూరంగా ఉన్నావో, దానికి భిన్నంగా ఏదో మార్పు వస్తుంది అనుకున్నాం. కానీ ఈ మొదటి రోజునే మరి అదే రీతిలో ప్రవర్తించి ఈ యొక్క ప్రజల దృష్టిలో మరి అరవిందు పాత అరవిందే మారలేదు, మరి జిల్లా అభివృద్ధికి ఏం ఒరగబెట్టేది ఏమి లేదు ఈయన అని చెప్పేసి అభిప్రాయం ఏర్పడుతుంది. నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే బీజేపీలోనే కార్యకర్తలు, పార్టీ నాయకత్వము అరవిందుకు జిల్లాలో బలం లేదు, అరవిందు పట్ల ప్రజలు ఆకర్షితులేరు, అరవింద్ మీద చాలా విమర్శలు ఉన్నాయి, మరి గెలవటం ఎట్లా అని చెప్పేసి ఆయన్ని ప్రచారం ఎంత తక్కువ చేస్తే అంత ఉపయోగం అని చెప్పేసి వారే అన్న విషయాన్ని అరవింద్కు తెలిసినా కానీ తెలియనట్టు నటిస్తున్నాడు. మరి ఆ విధంగా ఎంపీ గారు కొన్ని విషయాలను మభ్యపరచుకొని తను తను ఆత్మవంచన చేసుకొని మరి ఇతరులను విమర్శించడం ఎంత సబబో చెప్పాల్సి వస్తాయి. అంతేకాదు ఈయన అసలు ఒక ఎంపీ హోదాలో మాట్లాడటం వచ్చా? మాట్లాడే పద్ధతి ఇంకా నేర్చుకోలేదు. అహంభావంతో అహంకారంతో ఎవరైతే ఇప్పటివరకు రాజకీయాల్లో ప్రవర్తించారో వాళ్ళందరూ కూడా ఓటమిని సవిచూశారు. మనకు దానికి ఉదాహరణ కేసీఆర్, మరి అక్కడ జగన్ మన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే స్థాయిలో మరి ఈరోజు అరవింద్ కూడా ప్రవర్తించడం అనేటటువంటిది ఆయన ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకుంటే అది ఆయనకే తెలుస్తుంది. అందుకొరకే అధికారులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తున్నాను. అధికారుల మీద ఒత్తిడి తెస్తుండు, అధికారుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, ఎవరిని కూడా కార్యకర్తలను గౌరవం లేకుండా ఏమో అని మాట్లాడుతున్నాడు అంటూ మరీ వ్యక్తిగతంగా చేసినావు. మరి ఈ విధంగా చూసినట్లయితే ఒక మంత్రి కానీ మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి నియోజకవర్గ అభివృద్ధికి ఆయన కృషి చేయాలంటే తప్పనిసరిగా అధికారులతో మాట్లాడవలసి ఉంటుంది. అధికారుల మీద కొన్ని సందర్భాలు ఒత్తిడి తెస్తారు అభివృద్ధి కొరకు, తన సొంత ప్రయోజనాల కోసం కాదు. మరి నువ్వు ఎప్పుడైనా కానీ అధికారులతో సక్రమంగా ప్రవర్తించావా? అధికారులను గౌరవించావా? గుర్తించావా? జిల్లా అభివృద్ధికి పాటుపడ్డావా? అదేమీ లేదు. నీ యొక్క తప్పప్పులు గుర్తించి ప్రజల గెలిపించినందుకు ప్రజల రుణం తీర్చుకోవాల్సింది పోయి నువ్వు ఇంకా ఇతరులను విమర్శిస్తూ నీ స్థాయిని దిగజార్చుకుంటూ నీ యొక్క హోదాను ఇబ్బంది కలిగే విధంగా యొక్క ప్రజల్లోనూ మరి పార్టీలోనూ నువ్వు వ్యవహరిస్తున్నటువంటి శైలి అందరూ కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. మేము నువ్వు కాంగ్రెస్ పార్టీ పట్ల మరియు సుదర్శన్ రెడ్డి గారి పట్ల అనుసరించినటువంటి విధానం కానీ మీరు చేసినటువంటి వ్యాఖ్యలను కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే కనుక కొనసాగినట్లయితే మరి నీకు ఇంకా తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి మా యొక్క పార్టీ శ్రేణులైతేమి ప్రజలైతేమి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను ఈ యొక్క మీడియా సాక్షిగా నేను చెప్పదలుచుకున్నాను.